ఇంద్రస్య ధామాపనాదో స్వామచ్చ యమో రాజా ప్రణోయ పునాదుమా.
శుభయన్నోస్తు. అంతా చెప్పండి. శుభగం శుభం శుభగం శుభం. అమ్మవారు మనందరికీ ప్రసాదించారు. ఇక్కడ విఘ్నేశ్వర భాగంలో ఉన్నటువంటి గణపతి స్వామిని మనం ఇక్కడికి ఆ పసుపు ముద్దలోకి ఆహ్వానించుకున్నాం. ఆహ్వానించుకున్నటువంటి స్వామికి ప్రాణప్రతిష్ఠ చేసుకుని 16 రకాలు ఉపచారాలు, మామూలుగా మర్యాదలు తెలుగులో అర్థం అవ్వాలి. మన ఇంటికి పిలిచినటువంటి అతిథికి ఎలా అయితే మర్యాదలు చేస్తామో దేవలోకంలో ఉన్నటువంటి గణపతి స్వామిని మనం ఈవేళ ఈ కార్యార్థమై ఆయన ఆహ్వానించుకున్నామో ఆ కార్యక్రమాలన్నీ కూడా స్వామి నీ ద్వారా పరిపూర్తి చేసి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని చెప్పి మనం ఉపచారాలు చేసాం. ధ్యానం, ఆవాహనం, ఆ మంత్రాలు చెప్పి చక్కగా కొబ్బరి నీళ్ళు మీ చేత ఓం గం గణపతయే నమః అనుకుంటూ అభిషేకానికి సంబంధించినటువంటి ఉపనిషత్తు హేరంభ ఉపనిషత్తు అని గణపతి అత్యంత ప్రీతికరమైనటువంటి మంత్రం అది. అవి చెప్పి చేయడం వల్ల ఏమిటంటే సర్వాన్ కామాన్ లభతే. ఎవరి యొక్క గోత్రనామాలతో పూజా కార్యక్రమం సంకల్పం చేసామో వారి వారి మనసులో ఉండేటటువంటి సమస్తమైన దాన్ని ససర్వై దేవై జ్ఞాతో ఆశీస్సుల ద్వారా, గణపతి ఆశీస్సుల ద్వారా సఫలీకృతం ఈ సర్వై దేవై పూజితో భవతి. ఏ కారణం లేకుండా ఏ పని కూడా మనం చెయ్యం. ఇవాళ చేసేటువంటి ఏ కార్యం అయితే ఉందో ఆ కార్యం గణపతి స్వామి గారిని నాలుగు అద్వేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, సామవేదం, ఈ నాలుగు వేదాలు పారాయణ చేస్తే వేదాశీస్సులు గణపతి స్వామి వారు ప్రసాదించినట్లుగా. ఆ తర్వాత వస్త్రం, ఉపవేదం, గంధం, పుష్పం, ధూపం.